వందనాలు.
ఇంకా చాలా మంది చేతులు పైకి కనపడతలా.
పరిశుద్ధుడా మీకు వందనాలు.
అందరూ రెండు చేతులు పైకి ఎత్తాలి.
నమ్మదగిన దేవా మీకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులు.
అందరూ నోరు తెరవాలి. అందరూ నోరు తెరిచి యేసయ్యని స్తుతించాలి.
పరిశుద్ధుడా వందనాలు, పరిశుద్ధుడా వందనాలు, పరిశుద్ధుడా వందనాలు.
యేసయ్యా వందనాలని చెప్పండి. యేసయ్యా వందనాలని చెప్పండి.
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తుతులయ్యా.
యేసయ్యా మీకు స్తుతులని చెప్పండి. ఇంతవరకు మమ్మల్ని కాపాడిన దేవా మీకే వందనాలని చెప్పండి.
పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు.
ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే వందనాలని చెప్పండి.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఇంతవరకు మమ్మల్ని సంరక్షించిన దేవా మీకే వందనాలని చెప్పండి.
అయ్యా మీకే కోట్లాది కృతజ్ఞతాస్తుతులు, మీకే కోట్లాది వందనాలు, మీకే కోట్లాది వందనాలు, మీకే కోట్లాది వందనాలు.
అయా దుష్టుల నుండి, కీడు నుండి, అపాయముల నుండి, ప్రమాదముల నుండి, శోధనల నుండి, శ్రమల నుండి మమ్మలను తప్పించిన దేవా, రక్షించిన దేవా, కాపాడిన దేవా మీకే వందనాలయ్యా అని చెప్పండి.
పరిశుద్ధుడా స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అందరూ కూడా
మీకే వందనాలయ్యా, మీకే వందనాలయ్యా.
యేసయ్యని స్తుతిద్దాం, యేసయ్యని ఘనపరుద్దాం.
యేసయ్యా మీకే వందనాలు, యేసయ్యా మీకే వందనాలు, యేసయ్యా మీకే వందనాలయ్యా.
ఆయన కృప వల్లే మనం ఇంకా బ్రతికి ఉన్నాం. ఆయన కృప వల్లనే ఇంకా మనం జీవించి ఉన్నాం. మన శక్తి వలన, మన బలం వలన, మన జ్ఞానం వలన, మనకున్న ధనం వలన ఈ రోజు మనం సజీవులంగా లేము.
పరిశుద్ధుడా మీకు స్తుతులు, పరిశుద్ధుడా మీకు స్తుతులు. ప్రార్థనలు ఆలకించిన వాడా మీకు స్తోత్రాలు.
కేవలం దేవుని కృప వల్లనే సజీవులంగా ఉన్నాం. ఆయన నోటి మాటను బట్టే మనం బ్రతుకుతున్నాం.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
ఆయన బ్రతుకు అంటున్నాడు కాబట్టి ఈ రోజు మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈ జీవము, ఈ జీవితము దేవుడు మనకిచ్చింది. మనలో ఉన్న ఊపిరి దేవుడు మనకిచ్చినది. ఈ సమయంలో సజీవులు సజీవులే కాబట్టి ఆయనను స్తుతించేది. సజీవులంగా ఉన్న మన అందరం ఆయనను స్తుతిద్దాం. మృతులైన వారు ఆయనను స్తుతించలేరు.
మీకే స్తుతులు,
సజీవులు మాత్రమే ఆయనను స్తుతిస్తారు.
మీకే స్తుతులు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
ఈ సమయంలో ప్రతి ఒక్కరం ప్రభువును స్తుతిద్దామా? యేసయ్యా మీకే వందనాలయ్యా, గొప్ప దేవుడా మీకే వందనాలయ్యా, ఆశ్చర్యకరుడా మీకే వందనాలయ్యా, మా రక్షణకర్తవైన మా యేసయ్యా మీకే వందనాలయ్యా అని చెప్పండి.
పరిశుద్ధుడా స్తోత్రాలు, పరిశుద్ధుడా స్తోత్రాలు, పరిశుద్ధుడా స్తోత్రాలు, పరిశుద్ధుడా స్తోత్రాలు. మీకే వందనాలయ్యా,
మా రక్షణకర్తవైన మా యేసయ్యా మీకే స్తోత్రాలని చెప్పండి.
మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
పరిశుద్ధాత్మ దేవునిగా ఆయన మన మధ్యలో సంచరిస్తున్నాడు. నిన్ను బలపరచాలని నీ ప్రక్కనే ఉన్నాడు. నిన్ను ఆత్మీయంగా స్థిరపరచాలని నీ ప్రక్కనే ఉన్నాడు.
మీకే వందనాలు, మీకే
నిన్ను బాగు చేయాలని ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు. నీ మనసును మార్చాలని, నీ హృదయంలోనికి రావాలని, నీ హృదయంలో నివసించాలని, నిన్ను ఆయన నడిపించాలని, తన అధికారములో నిన్ను ఉంచాలని ఆయన నీ ప్రక్కనే ఉన్నాడు.
పరిశుద్ధాత్మదేవా నాలోనికి రండి, పరిశుద్ధాత్మదేవా నాలోనికి రండి, పరిశుద్ధాత్మదేవా నాలోనికి రండి. స్తోత్రం.
ఆయన నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావా?
అయ్యా, ఈ సండే ప్రేయర్ నీ ఆత్మ ద్వారా నడిపింపబడి వస్తుండగా అయ్యా మీకు స్తోత్రాలు.
యేసయ్యని నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావా? పరిశుద్ధాత్మ దేవుని నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావా? మన బ్రతుకులు మారునట్లుగా, మన జీవితాలు మారునట్లుగా, ఆరోగ్యము కలుగునట్లుగా, ఆశీర్వాదం కలుగునట్లుగా, సమాధానము కలుగునట్లుగా ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాల్లోనికి ఆహ్వానిద్దాం. అందరము దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? అందరం కూడా బిగ్గరగా చప్పట్లు కొడదాం, ప్రతి ఒక్కరం కూడా.
ఆరాధన, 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకే ప్రభు, మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకే ప్రభు. ఆరాధన, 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, యేసు ప్రభునకే. చప్పట్లు కొడదాం, అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. సమీపింపరాని తేజస్సులో నివసించే దేవుడు, శ్రీమంతుడు, అమరుడైన దేవుడు, సర్వాధిపతి అయిన దేవుడు, మనతో నివసించుటకు ఇష్టపడుతున్న దేవుడు, మన కొరకు తన సర్వస్వాన్ని ఇచ్చినటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయనను ఆరాధిద్దామా? ఆయన నామాన్ని ఘనపరుద్దామా? నీ కోసం నా కోసం తన ప్రాణాన్ని అర్పించిన దేవుడు, మనల్ని ప్రేమించిన దేవుడు, మన కొరకు.
ప్రాణమిచ్చిన దేవుడు, ఆ పరలోకమును విడిచి భూలోకానికి దిగి వచ్చిన దేవుడు, సమీపింపరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. సమీపింపరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. ఆరాధన. అందరూ పాడాలి, అందరూ ప్రార్థనలు స్తుతించాలి. ఓ యేసయ్యా, మీకే వందనాలయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలయ్యా. మా మధ్యలో నివసిస్తున్న దేవుడా, మీకే వందనాలయ్యా. మీ అభిషేకాన్ని విడువ మీదకి రానివ్వండి, మీ అభిషేకం మీ బిడ్డల మీదకి రానివ్వండి నాయన. బలపరచండి, బలపరచండి, పరిశుద్ధపరచండి, పరిశుద్ధపరచండి. ఆరాధన ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మనందరినీ ఎంతగానో ప్రేమించిన దేవుడు, మన కొరకు తన ప్రాణాన్ని అర్పించిన దేవుడు, తన విలువైన రక్తమును మన కొరకు చిందించిన దేవుడు, మనల్ని విమోచించిన దేవుడు, అపవాది బంధకాలలో నుండి, పాపపు బంధకాలలో నుండి మనల్ని విడిపించిన దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. నెమ్మది లేని మన జీవితాల్లో, సమాధానము లేని మన జీవితాల్లో, శాంతి లేని మన జీవితాల్లో నెమ్మది, సమాధానము, శాంతిని అనుగ్రహించిన దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఈరోజు అందరం ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయనను ప్రేమిద్దాం. ఎంతో ప్రేమించి నాకై ఏదించి ప్రాణము అర్పించితివే, విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే.
అందరం పాడదామా?
ఎంతో ప్రేమించి నాకై యాచించి ప్రాణము అర్పించితివే. విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే.
మళ్ళీ పాడదాం.
ఎంతో ప్రేమించి నాకై యాచించి ప్రాణము అర్పించితివే. విలువైన రక్తం చిందించి నన్ను విమోచించితివే.
అందరం పాడదామా?
ఆరాధన, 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 ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకే ప్రభు, మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకే ప్రభు.
అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం. మన రెండు చేతులు పైకెత్తి, మన రెండు చేతులు పైకెత్తి అగ్ని భూమి అందరం కూడా స్తోత్రాలు చేద్దాం.
ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, మహిమ ఘనత ప్రభావములు సమస్తము
నీకే ప్రభు.
అందరూ రెండు చేతులు పైకి ఎత్తుదామా? మహిమ ఘనత ప్రభావములు సమస్తము నీకే ప్రభు. మన రెండు చేతులు అటు ఇటు ఊపుతూ ఆరాధన ఆరాధన ఆరాధన. యేసయ్యా, మీకే వందనాలు. పాడదాం అందరం కూడా. ఆరాధన, ఆరాధన, ప్రియ యేసు
ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే.
మళ్ళీ పాడదాం. ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే, ప్రియ యేసు ప్రభునకే, నా యేసు ప్రభునకే. ఆయన సన్నిధి మనతో ఉన్నది. పరిశుద్ధాత్మ దేవునిగా ఆయన మన మధ్యలో నివసిస్తూ ఉన్నాడు, మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. మనల్ని స్వస్థపరచాలని, మనల్ని క్షమించాలని, మనల్ని బాగు చేయాలని, మనకు సమాధానం ఇవ్వాలని, మన హృదయాలలో నివసించాలని, మనల్ని నడిపించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటూ ఉన్నాడు. ఆయన మన హృదయాల్లోకి ఆహ్వానిద్దాం. దేవుని ఆత్మ చేత నడిపించబడదాం. ఆరాధిస్తూ ఉండగానే నీ విశ్వాసాన్ని బట్టి నీ జీవితంలో అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. ఆరాధిస్తూ ఉండగానే నీ విశ్వాసమును బట్టి నీ కుటుంబంలో, నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు జరిగించబోతున్నాడు. నీవు నీ హృదయంలో నువ్వు ఆశించిన దానిని పొందుకోబోతూ ఉన్నావు. నీ హృదయంలో ఏదైతే దేవుని యొద్ద ఆశిస్తున్నావో అది నీకు దేవుడు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, మీకే వందనాలు. ఇంతవరకు ఆరాధనలో మీరు తోడుగా ఉన్నారయ్యా. ఆరాధనలో పాలు పంపులు పొందిన నీ బిడ్డలందరినీ దర్శించండి, దీవించండి. ఇదిగో మీ ఆత్మతో నింపండి. మీ ఆత్మ చేత ప్రతి ఒక్కరిని నడిపించండి. మీ ఆత్మ ప్రత్యక్షత, మీ ఆత్మ నింపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఈ కడవరి దినాల్లో మరి ఎక్కువగా భక్తి చేయటానికి, మరి ఎక్కువగా ప్రార్థించటానికి, మరి ఎక్కువగా నీ మందిరంలో కనబడటానికి, మరి ఎక్కువగా మా ఆత్మీయ జీవితాల విషయమై జాగ్రత్త కలిగి, మెలకువ కలిగి, నిలకడ కలిగి సంఘములో నీ బిడ్డలమైన మేమందరము అయా మీ రాకడ కొరకు, రాజ్యం కొరకు ఎదురు చూస్తూ మీ నీతిని రాజ్యాన్ని వెతికే వారముగా మీ సన్నిధిలో మేము నివసించుటకు మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని నిలబెట్టి నడిపించే మీ ఆత్మను మాలో ఉంచుమని ప్రార్థిస్తున్నాం. నూతన ఉజ్జీవం కడవరి దినముల్లో సంఘములో రగిలించుమని, ప్రతి ఒక్కరి హృదయాలు మీ ఆత్మ చేత మండించుమని, మీ కొరకు మండుచు ప్రకాశించే దీపాలుగా మా ప్రియ బిడ్డలందరూ ఉండుటకు సహాయం చేయండి. ఆరాధన పాల్పంపులు పొందిన వారందరినీ దీవించండి. వారి పరిస్థితులన్నీ యేసు నామములో మారిపోవును గాక. వారి ప్రతికూలమైన పరిస్థితులన్నీ యేసయ్య తొలగించును గాక. ప్రతి ఒక్కరూ నెమ్మది పొందుకొందురు గాక. ప్రతి ఒక్కరికి సమాధానము కలుగును గాక. ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించును గాక. మన తలల మీద నిత్యానందం ఉండును గాక. మీ జీవితాల్లో ఉన్న నిట్టూర్పు, మీ జీవితాల్లో ఉన్న దుఃఖము యేసు నామములో ఎగిరిపోవును గాక. మీ కలవరములన్నీ కనుమరుగైపోవును గాక. ప్రతి ఒక్కరిని దీవించమని ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.